Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వేణుస్వామి వేణుస్వామి అంటేనే చాలామందికి అంటే ఆయన్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు. అయితే ఎప్పుడైతే వేణుస్వామి ఎప్పుడు కూడా అశుభం మాటలే మాట్లాడుతూ ఉంటాడు. ఆయనకు సంబంధించి నిజంగా నిజమైనటువంటి జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, డబ్బులు తీసుకోకుండా జ్యోతిష్యం చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. పర్ఫెక్ట్గా చెప్తూ ఉంటారు. వాళ్ళెవరు కూడా ఇటువంటి ఈ విధంగా అంటే శుభం పలకరా అంటే పెళ్ళి కొడుకు అంటే ఏదో సామెత ఉంటుంది. ఎప్పుడు చూసినా వేణుస్వామి నోట్లో ఇప్పటి వరకు ఆయన చెప్పినటువంటి ఏ వీడియోలో కావచ్చు, ఎవరి జాతకాలకు సంబంధించి కావచ్చు, ఆయన చెప్పినటువంటి ఒక మంచి మాట కూడా ఆయన వీడియోలో ఎక్కడా ఉండదు. అంటే వీళ్ళు ఓడిపోతారు, వీళ్ళు విడిపోతారు, ఇలా ఇలాంటివి అన్నమాట. అన్నీ అశుభ మాటలే చెప్తూ ఉంటారు. అయితే అందుకనేసి ఇప్పుడు వేణుస్వామి అరెస్ట్కి కూడా రంగం సిద్ధం అవుతుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు ఒక్కసారిగా చాలామంది యూట్యూబ్ ఛానల్స్ కూడా ఎందుకు మరి ఇన్ని పాపులర్ చేస్తున్నాయేమో తెలియదు, కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. జ్యోతిష్యం నిజంగా చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈయనంత కమర్షియల్ కాదు. చాలామంది ఏదో వాళ్ళు ఎంత మన మన మనస్తృప్తిగా ఎంత ఇస్తే అంత తీసుకొని జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇలా అపాయింట్మెంట్ ఇచ్చి వేలకు వేలు లక్షలకు లక్షలు దోచేసేటువంటి వేణుస్వామి ఇప్పుడు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఈయన అరెస్ట్కి కూడా రంగం సిద్ధమవుతుంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏంటి, ఎందుకు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, అసలు అరెస్ట్కి ఏమి సిద్ధం చేస్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష్యం పేరుతో సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల మీద కామెంట్ చేస్తూ ఒక విధంగా చెప్పాలంటే సంఘ విద్రోహ శక్తిగా మారాడు వేణుస్వామి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అరెస్ట్ చేసి బాగా తోమేయాలి అంటే అరెస్ట్ చేయడానికి బాగా ఒక రంగం అయితే సిద్ధమవుతుంది అనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం telugu రాష్ట్రాలు అయితే ఒక పెద్ద సంచలనంగా మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల మీద జ్యోతిష్యం పేరుతో వంద రాళ్ళు విసిరి ఏదో ఒక రాయి తగల తగులుతుంది హండ్రెడ్ పర్సెంట్, అది అందరికీ తెలిసిందే. చూసారా నా పాండిత్యం అంటూ కూడా రెచ్చిపోయే వేణుస్వామి ఈ మధ్య రాజకీయాలకు కూడా దిక్కుమాలిన జ్యోతిష్యాలు చెప్పి అబాస్ పాలయ్యాడు. ఇక్కడ కేసీఆర్ గెలుస్తారని, అక్కడ జగన్మోహన్ రెడ్డి గెల గెలుస్తారని, ఇక ఐపీఎల్లో సన్ రైజర్స్ గెలుస్తుందని, ఇలా మళ్ళీ ప్రభాస్ గారి సినిమా ఫ్లాప్ అయిపోతుందని, ఇలా అనేక రకాలైనటువంటివి చెప్పాడు. అంటే వందలో ఒకటి మాత్రమే సక్సెస్ అయింది. ఆ ఒక్కటి ఏదో కాదు, నాగ చైతన్య సమంతాలకు సంబంధించినటువంటి వ్యవహారం. దాంతో ఒక్కసారిగా ఫేమస్ అయిపోయాడు. అయితే వాళ్ళు ఎప్పుడు కూడా మా జాతకాలు చెప్పండి అని చెప్పలే. చెబితే వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ జాతకాలు చెప్పడం కూడా తప్పే. అంటే వాళ్ళకి సంబంధించి అంటే వాళ్ళు సెలబ్రిటీలు అవ్వచ్చు, వాళ్ళు అడుగున్నా వాళ్ళని అక్కడ ఏంటంటే ఈ ఇది కొంత కొంతమందికి ఎలా ఉంటుందంటే నువ్వు పలానప్పుడు చనిపోతావు, అని చెప్పామనుకోండి, వీడు మానసికంగానే ముందుగానే చనిపోతాడు. ఆ విధంగా ఏంటంటే ఈయన చెప్పేటువంటి జాతకాలు నమ్మి చాలామంది బెట్టింగుల్లో, రాజకీయ బెట్టింగ్లు కావచ్చు, ఐపీఎల్ బెట్టింగ్లు చాలామంది నష్టపోయిన వారు, ఆత్మహత్య చేసుకున్నవారు చాలామంది ఉన్నారు. అది ఎప్పటికప్పుడు జ్యోతిష్యాలు చెప్తా చెప్పను అంటూనే పలువురు సెలబ్రిటీల గురించి దారుణంగా జ్యోతిష్యాలు చెబుతూ నాలుగు డబ్బులు వెనకేసుకుంటూ ఉంటాడు. నటి సమంత వివాహం విఫలమైనటువంటి చాలా కాలం తర్వాత అక్కినేని నాగ చైతన్య మళ్ళీ వైవాహిక జీవితానికి నిర్మించుకోవడానికి ముందడుగు వేస్తే, నటి శోభితా ధూళిపాలతో కొద్ది రోజుల క్రితం నిశ్చితార్థం జరిగిన విషయం మనకు తెలిసింది. అంటే ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీ జరిగిన విషయం మనకు తెలిసిందే. అంతే, తనకు మళ్ళీ మ్యాటర్ దొరికిందని ఆనందపడి వేణుస్వామి మళ్ళీ తన జ్యోతిష్యం వికృత రూపాన్ని కూడా చూపించాడని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంటే ఈ మధ్యలో జ్యోతిష్యం చెప్పనని రెండు నెలలుగా ఆపేశాడు. అంటే ఆంధ్రప్రదేశ్ ఫలితాలు వచ్చిన తర్వాత ఆపేశాడు. ఇక అతనికి బిజినెస్ తగ్గినట్టుందేమో కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైతే ఆ బిజినెస్ తగ్గిందో వెంటనే మళ్ళీ జ్యోతిష్యం చెప్పడం స్టార్ట్ చేశారు. అది కూడా గతంలో నాగ చైతన్య గురించి ఏదైతే చెప్పాడో, నాగ చైతన్య సమంత గురించి, మళ్ళీ నాగ చైతన్యకి ఎక్స్టెండ్గా దానికి ఎక్స్టెండ్గా నేను చెప్తున్నాను అంటూ కూడా చెప్పుకొచ్చాడు. అంటే ఈ జంట కూడా ఎక్కువ కాలం కలిసి ఉండదంటూ కూడా శుభమా అని నిశ్చితార్థం జరుపుకుంటే ఈ జంట మీద నానా రకాల చెత్త వాగుడు వాగాడు వేణుస్వామి. ఈ బురద దొల్లే పందిలాగా, ఒక బురదలో దొల్లే పందిలాగా వాళ్ళ జోలికి వెళ్ళి మన మీద బురద పడుతుందేమో అని సెలబ్రిటీలు కూడా ఇంతకీ ఎందుకు చెత్త చెత్త వాగుడు వాగినా బహిర్గతంగా వాళ్ళు ఎందుకు స్పందించుండ్రు అంటే అసలు అది ఒక బురదలో పంది అనే ఒక ఫీలింగ్లో కూడా వదిలేసి ఉంటారు. దీనికి అసలు ఇక్కడ మనం తీ అతను దీన్ని అలుసుగా తీసుకున్న వేణుస్వామి తనకు తిరిగే లేదన్నట్టుగా రకరకాల వాగుడు వాగుతూ ఉంటాడు. తననెవరు ఏమీ చేయట్లేదు అంటూ రెచ్చిపోతున్నాడు. సమంత నాగ చైతన్య పెళ్ళి అనగానే దుర్మార్గుడు చెత్త ఊహాగానాలు మొదలుపెట్టాడు. ఈ జంట విడిపోతుందని, చివరికి విడిపోయింది అని కూడా తగలెట్టి ఒకసారి వాగుడు వాగిన తర్వాత సోషల్ మీడియాలో ఎవరు కూడా ఊరికే ఉండరు. అదే పాయింట్ మీద అనేక రకాల ప్రశ్నలు అడుగుతూ అడిగేస్తూ ఉంటారు. గాడు వాగింది వాగేస్తూ ఉంటాడు నోటికొచ్చిందల్లా. చివరికి వేణుస్వామి దిష్టి తగిలిందో ఏమో కానీ చక్కగా ఉన్నటువంటి నాగ చైతన్య సమంత సంసారం మొక్కలైపోయింది. అదొక దరిద్రపు కొట్టు నోరు అంటూ ఉంటారు కొంతమంది. అదొక దరిద్రపు నోరు, అది ఒక కంపు నోరు, ఆ నోట్లో ఎందుకు మీరు ఇది చేసుకుంటారు అనేసి చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే అటువంటిది ఏమో మరి తెలియదు కానీ అటువంటి నోరేమో అని కూడా కొంతమంది సోషల్ మీడియా వేదికగా కూడా ఇది చేస్తుంటే అప్పటి నుంచి కూడా వేణుస్వామి జోలికి అంటే కొబ్బరి చిప్ప దొరికినట్టుగా అయిపోయింది, కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా నేను చెప్పినట్టే జరిగింది చూశారా అంటూ కూడా కాలర్ ఎగరేసి తిరగడం మొదలుపెట్టాడు. ఇలా సెలబ్రిటీ జీవితాల గురించి, కెరీర్ గురించి తన నోటికొచ్చినట్టు వాగితే సోషల్ మీడియాలో బాగా కవరేజ్ వస్తుందని కూడా ఆ సీక్రెట్ తెలుసుకున్న వేణుస్వామి ఆగడాలకు ఆ తర్వాత అంతం లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు. సాధారణంగా పండితులు అయిన వారు కూడా నోటి నుంచి ఎప్పుడు కూడా శుభం బయటకు రావాలి. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా మన జాతకం లేదన్న అశుభం ఉన్నప్పుడు కూడా ఒక చిన్న దోషం ఉంది, దాన్ని మీరు ఇలా చేసుకుంటే కొంత ఉపశమనం కలుగుతుందని చెప్తారు. కానీ ఈ విధంగా ఎవ్వరు ఇప్పటి వరకు నేను కూడా చాలామంది పండితులు, ఎందుకంటే మనం ఫస్ట్ గురు టీవీలో అనేక ఆధ్యాత్మిక విషయాల గురించి అనేక మందితో వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ సేకరిస్తూ ఉంటాం. వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరి గురించి అడిగినా ఎవరు, నేను వెళ్ళినప్పుడు కూడా చాలామంది వాళ్ళ దగ్గర కూడా పెళ్ళిళ్ళకు ముహూర్తాలని, లేకపోతే పలానా రోజు మంచి రోజు ఉందా, ఏదైనా వ్యాపారానికి సంబంధించి రకరకాల వాళ్ళు వచ్చి చూసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఇట్లా కాదు ఇట్లా చేయాలి అనేసి చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అశుభం మాట ఎవ్వరు కూడా పలకరు. అంటే ఈ వేణుస్వామి పండితుడు కా కాబట్టి ఎప్పుడు నోరు తెరిచినా సరే నోటి నుంచి అశుభం మాటలే పలుకుతూ ఉంటాడు. హీరో కెరియర్ నాశనం అయిపోతుంది, ఒక హీరో త్వరలో చనిపోతున్నాడు అనేసి, ఫలానా హీరోకి వాళ్ళ హీరోకి పెళ్ళి కాలేదని కాదని ఇలాంటి దరిద్రపోటు మాటలే. అంటే ఏవి కూడా శుభం మాటలు చెప్పడు. వేణుస్వామి నోట్లో వస్తుందంటే అది ఒక దరిద్రపోటు మాట అని చెప్పుకోవాలి. ఇలాంటి కామెంట్లు చేయడం వల్ల వచ్చినటువంటి దిక్కుమాలిన పబ్లిసిటీని వేణుస్వామి కమర్షియల్గా టర్న్ చేసుకున్నాడని చెప్పుకోవచ్చు. తనలో పూజలు అంటే తనతో పూజలు చేసుకుంటే కెరీర్ అద్భుతంగా ఉంటుందనేసి కూడా ఒక ప్రచారం అయితే చేసుకున్నాడు. అయితే హై క్లాస్ జ్యోతిష్యుడిగా చలామణి అవుతూ లక్షల కొద్ది డబ్బులైతే సంపాదించుకున్నాడు. విడి అంటే విడి చేసినోడు వీధికి పెద్ద అన్నట్టుగా కూడా సిగ్గు లేదా అంటూ కూడా ఇడిచేసినోడు ఈడికి పెద్ద అంటూ కూడా ఒక సామెత చెప్తూ ఉంటారు పెద్దలు. ఆ విధంగా అభిమానం వదిలేసి ఇతగాడు పెద్ద జ్యోతిష్యుల్లా చలామణి అవుతూ ఉంటాడు. ఈ వాచాలకుడు అంటే ఈ యొక్క జ్యోతిష్యుడు ప్రచారం ఇక్కడ చూసినట్లయితే మోసపోయినటువంటి కొందరు ఉన్నారు, కొంతమంది హీరోయిన్లు ఉన్నారు. లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఇతగాడు చేసినటువంటి అంటే ఇతగాడు చెప్పినట్టుగా పూజలు చేయించుకున్నారు. అలా పూజలు చేయించుకున్న వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ఫోటోలు కూడా బయటకు రిలీజ్ చేసి వాటి ద్వారా కూడా ఎక్కువగా పబ్లిసిటీతో పలానా హీరోయిన్ నా దగ్గర పూజ చేసుకునింది, ఇలా సక్సెస్ అయిపోతుంది, ఇక ఇలాంటివి కూడా చెప్పాడు.
అయితే ఒక సినిమా అవకాశం రాగానే ఆ సినిమా కూడా ఫ్లాప్ అవ్వడం ఇలాంటివి కూడా మనం చూడొచ్చు. అది కూడా ఆ ముగ్గేసి మందు బాటలు పెట్టి కూడా పూజలు చేశారు. మరి అదేం పూజలో నేను ఎప్పుడు ఎక్కడ ఇటువంటి పూజలు అయితే నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదు కూడా. వాటి ద్వారా కూడా పబ్లిసిటీ పొందాడు. ప్రచారం పిచ్చితో ఒక వేణుస్వామి ఒక పిశాచిలాగా వ్యవహరించాడని కూడా చెప్పుకోవచ్చు. పిచ్చోడి చేతికి రాయి అంటే రాళ్ళు వచ్చి కొట్టమంటే వంద రాళ్ళు ఏంటి, ఏదో ఒక రాయి పక్కాగా ఎవరికైనా సరే ఒక రాయి ఇచ్చి ఒక వ్యక్తినో ఒక చెట్టునో ఒక కర్రనో ఏదో కొట్టమంటే వంద రాళ్ళు ఇచ్చి కొట్టమంటే హండ్రెడ్ పర్సెంట్ ఒకటో రెండో లక్ష్యంగా హండ్రెడ్ పర్సెంట్ తాకుతాయి. అలాగే ఈ జ్యోతిష్యం పిచ్చోడికి విసిరినటువంటి భవిష్యత్తు ఊహాగానాలు రాళ్లతో లక్ష్యాలను కూడా తిరిగిన రాళ్లలో అంటే ఏదో ఒక రాయి తగులుతుంది కదా, ఊహాగానాలతో ఏదో ఒకటి చెప్పేస్తే అందులో హండ్రెడ్ పర్సెంట్ ఒకటో రెండో పక్కాగా తగులుతాయి, మిగతా గురి తప్పినా కానీ కొన్ని శాంపుల్స్ ఇలా ఆ రాళ్లను పరిశీలించుకోవచ్చు మనం. మనం కూడా జనరల్గా ఏదైనా ఒక పది రాళ్ళు వేస్తే మనకు కూడా ఒక రాయి తగులుతుంది, మనం ఏం షూట్ రావాల్సింది మళ్ళీ. ఇప్పుడు షూటింగ్ కానీ అలాంటివి ఏమన్నా లేదా ఏదన్నా మనం కొట్టాలి, ఒక వికెట్ని మనం బాల్తో కొట్టాలి అనుకుంటే పది సార్లు వేస్తే ఒకసారి అయినా మనకు తగులుతుంది, దానికి మనకు అనుభవం ఉండాల్సిన పని లేదు. కాబట్టి ఆ విధంగా ఉంటుంది. ప్రభాస్కి అసలు హిట్ రాదనేసి వీరుడు ఈ వీరుడు చెప్పాడు, అంటే మన ఈ పిచ్చవీరుడు వేణుస్వామి. నిన్నగాక మొన్న కల్కి మూవీ వెయ్యి కోట్ల వ్యాపారం చేసింది. తెలంగాణలో బీఆర్ఎస్ మళ్ళీ గెలుస్తుందని, కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతారని, ఆంధ్రప్రదేశ్ జగన్ మళ్ళీ గెలుస్తాడని, వరల్డ్ కప్లో టీమిండియా గెలుస్తుంది, నేను ఒకటి కాదు ఇలా అనేకం చెప్పాడు. దాని ద్వారా కూడా చాలామంది మనకి బెట్టింగ్లు కూడా కాశారు, చాలామంది జీవితాలు కూడా నాశనం అయ్యాయి. ఎన్నెన్నో ఫెయిల్యూర్స్, ఊహాగానాలు ఇతని లైఫ్లో ఉన్నప్పుడు కూడా ఇతని పిచ్చిగా నమ్మేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు కూడా. అయితే ఎవరు లైవ్ లైట్లో ఉంటే వాళ్ళ మీద తనకు తోచినట్టు ఊహాగానాన్ని వాళ్ళు బాధపడే విధంగా కూడా చెప్తూ ఉంటాడు. తాను చెప్పింది జరిగితే చూసారా నా పవర్ అంటాడు, జరగకపోతే చెప్పినవన్నీ కూడా జరగాలని రూలేమి లేదనేసి కూడా అంటూ ఉంటాడు. ఇదే వ్యక్తి అంటే నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎవరైనా గట్టిగా నిలదీస్తే నా జ్యో నాకు జ్యోతిష్యం రాదు, ఇక నేను ఎవరి గురించి చెప్పను అనేసి కూడా తప్పించుకోకపోతూ ఉంటాడు. కొంతకాలం గడిచిన తర్వాత కుక్కతోక వంకర అన్నట్టుగా కూడా మళ్ళీ వేణుస్వామి నోటి దురద అయితే అలాగే ఉందని కూడా చెప్పుకోవచ్చు. కొద్ది రోజుల క్రితం రాజకీయ జోష్యాలు, సెలబ్రిటీల వ్యక్తిగత జోష్యాలు చెప్పను అనేసి కూడా అతనే వేణుస్వామి నమ్మకంగా చెప్పాడు. ఎప్పుడైతే మళ్ళీ నాగ చైతన్య శోభిత ధూళిపాల నిశ్చితార్థం జరిగిందో వెంటనే వేణుస్వామి ఉన్నటువంటి పిశాచం బయటకు వచ్చిందో ఏమో తెలియదు, కానీ వెంటనే వీళ్ళ వైవాహిక జీవితానికి సంబంధించి ఎలా ఉంటుందనే దాని మీద పెద్ద వీడియో విడుదల చేశాడు. అది శుభమా అని వాళ్ళు ఒకటవబోతున్నటువంటి ఆ జంటకు భయపడేలా ఆ వీడియో ఉంది. వాళ్ళిద్దరికీ నిశ్చితార్థం జరిగిన ముహూర్తం ప్రకారం అది ఆ సో అంటే ఈ సొల్లుగాడు అంటే ఇంకా అనకూడదు, కానీ మరి అలాంటి ఇలాంటి వ్యక్తి అంటే వీళ్ళిద్దరికీ ముహూర్తం జరిగిన ముహూర్తం నిశ్చితార్థం జరిగిన ముహూర్తం ప్రకారం ఇది కరెక్ట్ కాదనేసి కూడా శృతి మాటలన్నీ చెప్పాడు. అయితే ఈ ముహూర్తాన్ని పెట్టింది కూడా మరొక జ్యోతిష్యుడై ఉంటాడనేసి విషయం, అంటే ఆ జ్యోతిష్యుడు తప్పనే అది. మరి అది ఆ విషయాన్ని ఎందుకు ఇతను గుర్తించుకోవట్లేదు? అక్కడ కూడా ఒక ముహూర్తం పెట్టాడంటే మంచి ముహూర్తం అని ఆ జ్యోతిష్యుడు పెట్టే ఉంటాడు కదా. మరి ఆ జ్యోతిష్యుడు మీద కూడా ఒక నిందలాగా అది కరెక్ట్ కాదని, పైగా చెప్పినవన్నీ నెగిటివ్ విషయమే తప్ప ఒక్క మంచి విషయం కూడా ఉండదు. అంతా చెప్పి నాకు వాళ్ళ మీద వ్యక్తిగతంగా ద్వేషం లేదు, ఎలా జరుగుతుందోనని చెప్పాను అంతే, నేను చాలా మంచివాడిని అనేసి కూడా కవరేజ్ ఇచ్చుకున్నాడు. అసలు తమ జీవితంలో ఎలా ఉండబోతుంది, నాగ చైతన్య ధూళిపాల ఏమైనా అడిగారా వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి? ఈ మన పొరంబోకు వేణుస్వామిని ఎవరైనా అడిగారా? అడిగి చెప్పమని ఎవరైనా అడిగారా? ఎవరు చెప్పలేదు కదా, అడగలేదు కదా. ఇంతకాలంగా వేణుస్వామి ఆగడాలు జనం భరిస్తూ వచ్చారు. వేణుస్వామి మురిగే కుక్కలాగా భావిస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మురిగినంత సేపు మురిగి ఊరుకుంటుంది అనుకున్నారు ఇంతకాలం, కానీ అలా మురిగి మురిగి ఈ మురికి కుక్కకి పిచ్చి పట్టిందనేసి కూడా జనాలకి అర్థమైపోతుంది. ఈ ఇతని యొక్క పైత్యం చూస్తే పిచ్చి కుక్కని ఎలాంటి సత్కారం లభిస్తుందో అలాంటి సత్కారం ఇవ్వడానికి కూడా రంగం సిద్ధం చేస్తున్నారు. అంటే మన మన ఇంటి దగ్గర పిచ్చి కుక్క ఉంటే దాన్ని కుక్కల వాళ్ళు వచ్చి పట్టుకొని దానికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్ అయితే చేస్తారు. ఆ విధంగా ఏంటంటే ఇప్పటికే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వేణుస్వామి వాత్సల్యత్వం మీద కూడా భారీ స్థాయిలో కథనాలు వచ్చాయి. ఇతని నోటి దూలను అంటే నోటి దురుసును ఇతని నోరును మూయించాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయం అయితే వ్యక్తమైంది. ఇటువంటి నేపథ్యంలో వేణుస్వామి మీద సెలబ్రిటీలు కేసు పెట్టినా వేరే దారిలో కూడా కేసులు పెట్టించి లోపల వేసి రాయల్ ట్రీట్మెంట్ ఇచ్చి ఇక జీవితంలో నోరు తెరవకుండా చేసే మంచి ప్లాన్ అయితే రచన ఒక ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. తన అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. అయితే అర్థమవుతుంది వేణుస్వామి మీద మళ్ళీ కాలబేరాలు ప్రారంభించాడు. తాను రాజకీయాల గురించి రాజకీయాల గురించి గురించి సెలబ్రిటీల గురించి మాట్లాడనని చెబుతూ ఒక వీడియో లేటెస్ట్గానే విడుదల చేశారు. గతంలో కూడా తాను ఇలాగే చెప్పానని, అయితే గతంలో నేను నాగ చైతన్య సమంత గురించి చెప్పాను కాబట్టి మళ్ళీ నాగ చైతన్య పెళ్లి జరుగుతుపోతుంది కాబట్టి దానికి కొనసాగింపుగా ఇది చెప్తున్నాను తప్ప మరో ఉద్దేశం లేదనేసి కూడా మళ్ళీ కొంత ఇక్కడ మళ్ళీ వీడియో చేసి చెప్పుకొచ్చాడు. అంటే నేనేదో తప్పు చేయట్లేదని ఒక ధోరణి అందరికి తెలియడం కోసం అలా చెప్పాడు. ఇక్కడ మా అధ్యక్షుడిగా ఉన్నటువంటి మంచు విష్ణు కూడా మాట్లాడాడు వేణుస్వామితో. ఇకపై ఎవరి గురించి జోస్యాలు చెప్పనని మాట ఇచ్చానని, ఆ మాటను కట్టుబడి ఉంటానని కూడా చెప్పుకొచ్చాడు. అయితే కుక్క తాక లాంటి వేణుస్వామి ఎంత నక్క వినయం ప్రదర్శించినప్పుడు కూడా అతని బుద్ధి హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఒక ప్రణాళిక రచన ఒక ఉండదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి త్వరలో వేణుస్వామి అరెస్టు అలాగే రిమాండు అనే శుభవార్తలు తెలుగు వాళ్ళు వినబోతున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. కాకపోతే తనకు చెప్పకూడి తినే రోజు కూడా వస్తుందని వేణుస్వామి గతంలో ఏమాత్రం ఊహించి ఉండడేమో. ఎందుకంటే ఎవరి జాతకం అయితే అంటే ఒక సామెత మనకి ఒక సామెత కూడా ఉంటుంది, సొంత ఒంటికి సొంత వైద్యం పనికిరాదట, వేరే వాళ్ళకి ఇస్తే పనిచేస్తుందట. అట్లా తన జాతకం ఏంటో తెలియక వేణుస్వామి అందరి జాతకాలు చెప్తున్నాడు. అంటే త్వరలో కూడా మనకి జైల్లో చెప్పకూడదు తినేటువంటి జాతకం వేణుస్వామికి ఉందా లేదా అని కూడా మనకు కూడా ఇటువంటి పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది. ఏమాత్రం ఊహించి ఉండడేమో వేణుస్వామి, ఎందుకంటే అసలు జ్యోతిష్యం రాదు కాబట్టి. అలాగే ఆర్పి అనేక సందర్భాల్లో ఇతనికి సంబంధించి అనేక విషయాలను కూడా చాలా నిక్కచ్చిగా చెప్పుకొచ్చాడు. ఏదేమైనా వేణుస్వామి ఇలాంటి జాతకాలు చెప్పడం వల్ల చాలామంది జీవితాలు అయితే అగమ్యగోచరంగా మారాయని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వేణుస్వామి లాంటి వారి వల్ల నిజంగా జ్యోతిష్యం చెప్పి మంచి జరగాలని కోరుకునేటువంటి ఎంతోమంది జ్యోతిష్యులకి ఆ జ్యోతిష్యాన్ని నమ్మేటువంటి రోజులు కూడా లేకుండా పోతున్నాయి ఇట్లాంటి వ్యక్తుల వల్ల. కాబట్టి అలాంటి వారికి కూడా నిజంగా జ్యోతిష్యం చెప్పేలాంటి వారికి కూడా ఇక్కడ మనకి చాలా వాళ్ళకు కూడా మర్యాద లేకుండా పోతుంది. కాబట్టి ఇకనైనా సరే అందరూ కూడా స్పందించాలి. తప్పనిసరిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వేణుస్వామి గురించి, ఇతను చెప్పేటువంటి జ్యోతిష్యాల గురించి మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.